మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఆత్మీయంగా ఆత్మీయ ఎదుగుదలకు అందరూ మీ వంతు సహకరించండి. వారు కూడా మీ వాక్యాన్ని వినిపింపజేసేవారుగా ఉంటారు. ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 28వ అధ్యాయము 2వ వచనం 6వ వచనం. నేను నీకు మొరపెట్టినప్పుడు పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. ఇది ఎవరంటున్నారు? దావీదు. దావీదు యొక్క బాధలు, ఆయన యొక్క కష్టాలు తెలియని వారు ఎవరు ఉండరు. ఎన్నో బాధలు పడ్డాడు దావీదు రాజు, ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన యొక్క బాధ వర్ణనాతీతం. అయినప్పటికీ దేవుని ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆ యొక్క దేవుని యొక్క ప్రేమలోనే ఉన్నాడు. కానీ దేవుని యొక్క ప్రేమను విడిచిపెట్టలేదు. మనమైతే మనుషుల ప్రేమలో ఉంటాం కానీ దేవుని ప్రేమను విడిచిపెడతాం. మనందరం వాక్యం వింటున్న మనమందరము దేవుని యొక్క ప్రేమ వైపు చూడాలి. ఆయన యొక్క ప్రేమలో ఎన్నెన్నో ఉన్నాయి ప్రయోజనాలు. మనకైన ఏమిచ్చాడు? రక్షణ ఇచ్చాడు. ఎంతో ప్రేమించాడు. ప్రేమించి తన బిడ్డలుగా స్వీకరించాడు. ఆ ప్రేమను మనం ఏమాత్రం మర్చిపోకూడదు. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. దావీదు ఎవరి వైపు చేతులు ఎత్తుతున్నాడు? పరిశుద్ధాలయం వైపు, ఆకాశం వైపు, దేవుని వైపు చేతులు ఎత్తుతున్నాడు. చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు. విజ్ఞాపన, తన యొక్క సమస్యలు, తన యొక్క సంగతులు, తన యొక్క అక్కర్లు అన్నీ దేవునికి తెలియజేస్తున్నాడు. నా ప్రార్థన ఆలకింపుము అంటున్నాడు. నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. మన యొక్క ప్రార్థన ఎలా ఉండాలి? ధ్వనిలా ఉండాలి. ఆ ధ్వని అంటే అరవడం కాదు, కానీ మనం చేసే ప్రార్థన ధ్వని రూపంలో ఆ శబ్దం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి త్వరగా వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధాలయం వైపు చేతులు ఎత్తాలి. ఆకాశం మీద ఆయన సింహాసనంగా ఉన్నాడు. సింహాసనం వేసుకుని కూర్చున్నాడు ఆయన. ఆకాశము ఆయన సింహాసనము, భూమి తన పాదపీఠం. ఆకాశం వైపు మనము చేతులెత్తితే దేవుడు తప్పక మన ప్రార్థన విజ్ఞాపన వినే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ 6వ వచనం, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రం కలుగును గాక. దావీదు ప్రార్థన చేసినప్పుడు, తండ్రి నీ యొక్క పరిశుద్ధాలయం వైపు చేతులు ఎత్తుతున్నాను, నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము అని బ్రతిమలాడుతున్నాడు. ఇక్కడ 6వ వచనంలో యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రం కలుగును గాక అంటున్నాడు. మరి దావీదు వలె మనం కూడా ప్రార్థన చేయాలి.
చేతులెత్తి ప్రార్థన చేస్తే విజయం కలుగుతుంది. చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు మనం మన సమస్యలను తొలగించుకుంటాము. అంత మాత్రమే కాకుండా ఆయన ఇచ్చే రక్షణ మనం చూస్తాము. ఆయన మనకు చేసే కార్యాలు మనం చూసి సంతోషభరితులం అవుతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, దావీదు ప్రభు నాయన నీ వైపు చేతులెత్తి విజ్ఞాపన చేశాడయ్యా. తండ్రి, విజ్ఞాపన ధ్వని ఆలకించావయ్యా. తండ్రి నాయన, తండ్రి, మేము కూడా ప్రభు చేతులెత్తి ప్రార్థన చేసే వారంగా మమ్మల్ని అందరినీ ఉంచండి అయ్యా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ప్రార్థన భారం కలిగి ప్రభు నాయన, మా ధ్వని నీకు వినపడులాగిన ప్రభు చేతులెత్తి ప్రభు నాయన ప్రార్థించే కృపను అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.